Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ photoshopguru. ఈ న్యూ ఇయర్ మీ అందరి లైఫ్లో ఒక న్యూ హ్యాపీనెస్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ 2025 అనేది మీ లైఫ్లో ఒక మెమరబుల్ ఇయర్గా మిగిలిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆల్మోస్ట్ 2.5 ఇయర్స్ అయితే అవ్వింది. నేను ఎటువంటి వీడియోస్ అయితే పెట్టట్లేదు. మేబీ పెట్టినా కూడా ఫుల్ ప్లెజర్గా ఏం రావట్లేదు. ఇకపై రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే రాబోతున్నాయి, సరేనా? ఈరోజు ఏంటంటే నేను మీకు 12-18 సైజ్ PSD అయితే కొన్ని ఇస్తాను. ఇవి బాగున్నాయి, మీరు కావాలంటే పర్సనల్గా వాడుకోండి, సరేనా? నేను మీకు ఇవ్వబోతున్న PSDs ఏంటంటే, ఇదిగోండి, నేను ఇందులో 1 2 3 4 5 6 మ్యాక్సిమం ఒక 9 PSDs అయితే ఇస్తాను, సరేనా? నేను ఇవ్వబోతున్నటువంటి PSD ఏంటంటే చూపిస్తా చూడండి. ఇది ఒక PSD అన్నమాట. మీ దగ్గర ఏదైనా ఇమేజ్ ఉంటే ఇలా వాడాలి అంటే ఇలా వాడుకోండి, సరేనా? సెకండ్ PSD, third, 4, fifth, చూడండి 9 PSDs అయితే ఇస్తున్నాను, సరేనా? ఇంకా తర్వాత ఏంటంటే మిగతా డేటా అయితే ఉంది, అది కూడా స్ప్రెడ్ చేద్దాం, సరేనా? ఇప్పుడు ఏంటంటే నేను మీకు చూపిస్తాను ఇది ఎలా ఉంది డేటా అనేది. నేను ఒక ఫోటోషాప్లోకి ఇది డ్రాగ్ చేశాను, ఓకే, క్లోజ్ చేశాను. జస్ట్ నేను ఇది ఫోటోషాప్లోకి డ్రాగ్ చేశాను చూడండి. ఇది మీరు ఇమేజ్ అనుకోవచ్చు, ఇది ఇమేజ్ అయితే కాదండి, ఇది లేయర్స్తో ఉన్నటువంటి PSD అన్నమాట. ఇందులో ఎన్ని లేయర్స్ అనేవి ఉన్నాయి నేను మీకు రఫ్గా చూపిస్తున్నా చూడండి. ఇన్ని లేయర్స్ అయితే ఉన్నాయి, 1 2 3 4 చాలా ఉన్నాయి. మీకు నచ్చిన పిక్ని ఇక్కడ పెట్టవచ్చు. ఇది ఒరిజినల్ అయితే ఇలా ఉంది, కొంచెం ఇది డల్గా అయితే ఉంది చూడండి. ఇవన్నీ PSD layers. రాబోయే క్లాసెస్లో స్కిన్ వర్క్ ఎలా చేయాలి, బ్యాక్గ్రౌండ్లో పెట్టిన ఫోటోకి అది మన ఫోటో ఎలా మ్యాచ్ చేయాలి, పూర్తి బ్లాక్గా ఉంటే అతన్ని ఎలా వైట్ చేయాలి, లేదు ఆల్బమ్ డిజైనింగ్లో ఉన్నటువంటి సీక్రెట్స్ ఏంటి, షార్ట్స్ వీడియోస్, అలానే PSD sharing videos, దాంతోపాటు ఆల్బమ్ డిజైనింగ్ పరంగా వీడియోస్. ఇది జస్ట్ చూడండి, ఇది ఒక పిక్ అన్నమాట.
ఇదే పిక్ మనం ఫైనల్గా ఇలా వచ్చింది. ఫోటోషాప్తో మ్యాజిక్ చేయొచ్చండి, చాలా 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 మ్యాజిక్ చేయొచ్చు. చూసారా, ఇది ఒరిజినల్, ఇది మనం చేసినటువంటి. ఇలాంటి వీడియోస్ కూడా చెప్పుకుందాం, మేబీ ఇన్ ఫ్యూచర్ ఇవి మీకు హెల్ప్ కాగలవు. సరేనా? ఈ PSD అయితే డౌన్లోడ్ చేసుకోండి. There is no password. Download చేసుకోండి, విన్రార్లో ఎక్స్ట్రాక్ట్ చేయండి, మీకు PSD అయితే ఓపెన్ అయిపోతాయి. ఇలా ప్రతిరోజు PSD అయితే షేర్ చేసుకుందాం. మీకు ఏమైనా కావాలి అని ఉన్నా మీరు కింది కామెంట్ బాక్స్లో అడగండి, సరేనా? సరే అండి, ఈరోజు వీడియో అయితే ఇంతే. I wish you all the best. బాగా నేర్చుకోండి, అప్డేట్ అయితే అయిపోండి. ఫోటోషాప్ చాలా ముందుకెళ్తుంది, మీరైతే వెనుక అయితే ఉండకండి. మీకు పరంగా ఎటువంటి డౌట్ ఉన్నా ఇకపై మీ photoshopguru మీకు సపోర్ట్ చేయిస్తారు. Thank you so much for your love and care. Thank you, bye. నేను మీ photoshopguru.